మీ బంగారాన్ని సొమ్ముగా మార్చే బాధ్యత మాది. తాకట్టులో ఉన్నా సరే విడిపించి కొనబడును. వివరాలకు సంప్రదించండి కొమ్మూరి గోల్డ్, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ.
ఇప్పుడు మీరు ఎక్కడికన్నా ఇప్పుడు ఎన్ని పాటలు పాడుతున్నారు, ప్రతి ఇంటర్వ్యూలో చాలా పాటలు పాడుతూ ఉన్నారు. సో ఇవన్నీ పాటలు మొత్తం గుర్తుపెట్టుకుంటారా, ఓన్లీ పల్లవిలో ఎక్కువ గుర్తుపెట్టుకుంటూ ఉంటారా?
భయ్యా నేను పాటలు మొత్తం గుర్తుపెట్టుకుంటా, ఎందుకంటే వింటుంటాను కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ పాట నాకు గుర్తుంది, నా చిన్నప్పటి పాట ఇది.
హ్మ్.
ఆపద్ బాంధవుడు అనే సినిమా అప్పుడు అప్పట్లో కొత్త సినిమా.
హ్మ్.
అది నాకు ఇప్పటి వరకు అందుకే, ఎందుకంటే అప్పుడు రోజు వినేవాడిని కదా, గోడ మీద కూర్చొని రోజు వినేవాడిని.
హ్మ్.
ఇప్పుడు ఈ టైం వరకు కూడా అసలు ఇంట్లోకి వెళ్ళేవాడిని కాదు, కిందికి దిగేవాడిని కాదు.
హ్మ్. హ్మ్.
ఉమ్, వాళ్ళు ఎప్పుడు పెడతారా ఎప్పుడు విందామా అని ఎదురు చూసేవాడిని.
హ్మ్.
అది అలా అలా వచ్చేసింది, ఇంకా అట్లా గుర్తుంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే ఇంటర్వ్యూలో నేను ఏం చేస్తానంటే బయట పల్లవి చరణాలు వాడతాను, ఇంటర్వ్యూలో నేను పల్లవి పల్లవి వాడతాను. ఎందుకంటే మాట్లాడాలి కదా.
హ్మ్. అవునవును. అవును.
ఇప్పుడు పాటలే ఆ, మాటలు ఇప్పుడు పాటలే కాకుండా అన్ని విషయాలు తెలుసుకోవాలి కదా భయ్యా.
ఎగ్జాక్ట్‌లీ. అవును. అవును. అయ్యో! నేను అహా! నేనిప్పుడు ఫుల్ పాడట్లేదు అంటలేదు గానీ, మొత్తం పాటంతా గుర్తుపెట్టుకుంటారా అని నేను అడుగుతున్నానా?
ఆహా, ఆహా. ఆహా, ఆహా, అట్లా కాదు, అట్లా కాదు. అంటే మీరు అడగ మీరు అడగలేరు, కానీ నేను చెప్తున్నా, అట్లా నేను చెప్తున్నా, ఎందుకంటే చెప్పాలి కదా అని.
హ్మ్. అదే. అవునవును. హ్మ్. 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 హ్మ్.
ఉమ్, అ-
ఇప్పుడు మేము ఇప్పుడు జనరల్లీ మిగిలిన వాళ్ళందరూ పాట గుర్తుపె గుర్తు తెచ్చుకోవాలంటే ఒకసారి చరణాలు, పల్లవి చూసుకుంటారు.
ఉమ్,
ఆ ప రాసిన చరణాలు, పల్లవి ఉంటాయి కదా!
ఉమ్,
వాటిని ఒకసారి చూసుకొని చదువుకుంటూ వెళ్తారు సింగర్స్ అవి.
ఉమ్, ఉమ్.
మరి మీరు ఇన్ని పాటలు నాకు తెలిసి ఒక వందల పాటలు ఉంటాయి మీ మ- మీ మైండ్‌లో, మీ బుర్రలో. సో అన్నీ ఎలా మర్చిపోకుండా ఉంటారంటే రిపీటెడ్‌గా పాడుకుంటూ ఉంటారా ఎప్పటికప్పుడు?
అంటే ఎప్పటికప్పుడు వి- వింటూ ఉంటాను భయ్య, పాడుతూ ఉంటా, పాడుకుంటూ ఉంటా.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఆల్రెడీ నేను టీవీ పెట్టుకుంటానా, ఆ టీవీలో పాటలు వింటా.
హ్మ్. హ్మ్.
విన్న తర్వాత కొద్దిసేపు ఇంకా టీవీ ఆఫ్ చేసిన తర్వాత బయటకు వస్తాను కదా, అప్పుడప్పుడు కూర్చొని పాడుకుంటుంటా.
హ్మ్. హ్మ్.
అట్లా పాడుకుంటుంటే అట్లా వచ్చేస్తాయి, అట్లా వస్తుంటాయి అన్నమాట మెల్లమెల్లగా.
హ్మ్.
అంటే మెల్లగా ఒక పాట ఒక పాట ఒక్కొక్క పాట అట్లా మెల్లమెల్లగా కొన్ని పాడుకుంటూ ఉంటా.
హ్మ్.
అలా ఉండడం వల్ల అలా పాటలు వచ్చేస్తుంటాయి నాకు.
హ్మ్. హ్మ్.
అంటే మీరు చూసుకొని పాడతారు, నేను అట్లా కాదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఉమ్, అది
యాహ్! గుర్తుపెట్టుకోవడం, ఎన్ని పాటలు గుర్తుపెట్టుకోవడం అనేది నిజంగా చాలా పెద్ద టాస్క్ అది.
అయ్యా.
సీరియస్‌లీ అది మీ మీ బుర్ర చాలా మంచి బుర్ర అయితే.
ఉమ్.
దేవుడు బుర్ర బుర్ర గట్టిదిచ్చాడు చాలా.
<laughs> Oh very good, very good, thank you.
ఇన్ని గుర్తుండడం అంటే అదే జ్ఞాపక శక్తి ఇంత దారుణంగా ఉందంటే మరి ఒక మాస్టర్ మైండ్ ఇచ్చినట్టు లోపల బుర్ర.
మీకు విషయం చెప్పనా, ఓసారి డాన్స్ మాస్టర్ జాకీ గారు ఇంటర్వ్యూ చేశారు నాది,
ఆ! హ్మ్. హ్మ్.
కరోనాకు ముందు.
హ్మ్.
ఇంటర్వ్యూ చేస్తే నేను చాలామంది స్టూడెంట్స్ ఉంటారు నా దగ్గర.
హ్మ్.
నేను వాళ్ళని ఏం చేస్తానంటే, ఆల్రెడీ నిన్న కాక మొన్న ఒక అమ్మాయితో డాన్స్ వేయించా, ఆ అమ్మాయి పేరు నేను మర్చిపోయా, చిన్నప్పటి నుండి జరిగినవని చెప్తున్నావు, ఎలా గుర్తుంటాయి నీ దగ్గర?
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్.
నీ దగ్గర ఏమైనా మంత్రం ఉందా?
హ్మ్. <chuckles> హ్మ్.
నాకు చెప్పు, నేను వింటా. మామూలుగా మంత్రాలకు చింతకాయలు రాలబోయ్యా, మా అట్లే నాకు గుర్తుంటుంది సార్ అని చెప్పా.
హ్మ్. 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 యాహ్!
ఎట్టా గుర్తుంటాయి, నాకు గుర్తుండవు.
హ్మ్. హ్మ్.
నేను ఇప్పుడు డాన్స్ మాస్టర్గా నేను ఒక అమ్మాయికి డాన్స్ నేర్పించా, నేను తెల్లవారేసరికి మర్చిపోతా, నీకు ఎలా గుర్తుంటాయి?
హ్మ్. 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 <chuckles> సూపర్.
నాకు
సూపర్.
యాహ్!
గుర్తుంటాయి అట్లా నాకు.
సూపర్. సూపర్.
ఆ!
సో, మీకు ఆహ్, ముగ్గురు అక్కలు, ఒక చెల్లి.
అవునండి.
ఆ! మొత్తం అందరూ అమ్మాయిలే.
అవును.
సో, హ్మ్, మీరు ఉన్న ఒక్కగానొక్క ఒక అబ్బాయి మీరు.
అవును.
సో, మీకేమో ఇలా అయింది. ఎప్పుడైనా అంటే మీ మదర్ గాని ఎప్పుడైనా మీ ఎదురుగుండా బాధపడిన సందర్భాలున్నాయా దీని గురించి?
అంటే పడతారు భయ్యా.
హ్మ్.
మదర్ ఏంటంటే బాధపడుతుంటారు.
హ్మ్.
అంటే ఇలా పుట్టారే అని.
హ్మ్.
ఎందుకంటే బయట అందరిని చూస్తుంటారు కదా!
హ్మ్.
అందరికీ చూపుంది.
హ్మ్.
అందరికీ పెళ్ళిళ్ళవుతున్నాయి.
హ్మ్.
అందరూ హ్యాపీగా ఉంటున్నారు.
హ్మ్.
అందరూ తిరుగుతున్నారు.
హ్మ్.
నేనేంటి అని చెప్పేసి బాధపడతారు.
హ్మ్.
వాళ్ళే కాదు నేను కూడా అనుకుంటాను.
అవును. హ్మ్.
ఎందుకంటే నా చిన్నప్పటి నుంచి అందరూ తిరుగుతున్నారు. ఎందుకంటే ఆడుకుంటున్నారు, చేస్తున్నారు. నాకు కూడా ఉండదా?
హ్మ్.
చిన్నతనంలో ఆడుకోవాలి, చేయాలని.
హ్మ్.
హ్మ్. మీకు ఒక విషయం చెప్పనా భయ్యా? ఒక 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 విషయం ఏంటంటే చిన్నప్పుడు నాకు దీపం అంటే చాలా ఇష్టం ఉండేది భయ్యా.
హ్మ్. హ్మ్.
దీపం అంటే నాకు కనిపించకపోయినా సరే దాని వేడి నా కంటికి తగిలితే చాలనిపించేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా నా మళ్ళీ నాకు కనిపించదు. నాకు లైట్ కూడా కనిపించదు.
హ్మ్. హ్మ్.
మరి అదేంటో దీపం.
హ్మ్.
నాకు దీపం కావాలి.
హ్మ్.
నాకు దీపం ముట్టించాలి. ఒక విచిత్రమైన <chuckles> ఇది ఉండేది నాకు.
హ్మ్. అవును. హ్మ్.
ఆ! అది.
అదే దీపం దీపం అనగానే అందరూ కూడా అది పాజిటివ్‌గా మాట్లాడుతా ఉంటారు. అది ఒక శుభ సూచకం. దీపాన్ని వెలిగించడం అనేది.
హ్మ్. హ్మ్.
అది మీకు తెలియకుండా మీరు దాన్ని ఎక్స్‌పీరియన్స్ చేయకపోయినా, మీరు ఫీల్ అవ్వలేకపోయినా, మీరు మీరు దాన్నయితే అది అది మీ జీవితంలో శుభ సూచకమే అయితే.
హ్మ్. ఆ! ఆ! దీపం, దీపం అంటే చాలా ఇష్టం ఉండేది.
హ్మ్. హ్మ్.
ఆ! దీపం దగ్గర కూర్చోవడం. అది ఏమంటారు దానికి ఇట్లా వస్తుంటాయి భయ్యా మసి ఇలా వస్తుంటాయి కదా దీపానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కి కిరసనాయిలు పోసి అంటిస్తారు.
హ్మ్. ఆ!
ఆ! పుల్లతో కిరసనాయిలు.
సో, ఆ వేడి అది వస్తా ఉంటది.
ఆ!
హ్మ్.
ఆ వేడి ఇలా ఇలా మొహానికి తగులుతుంటది.
హ్మ్.
ఇక్కడ నుంచి ఇటు దాకా తగులుతుంటది.
హ్మ్.
అది నాకు అదేంటో మరి ఇష్టం. నాకు నాకు కనిపించదు.
ఆ! హ్మ్.
అయినా సరే దీపం అంటే ఇష్టం ఉండేది.
హ్మ్.
అది ఈ విచిత్రమైనది మాత్రం జరిగింది.
హ్మ్.